నమస్కారం ఫ్రెండ్స్. ముందుగా ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, రామ రామ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయితే ఇప్పుడున్న అన్నదమ్ములకు అన్నదమ్ములు కానీ ఇప్పుడున్న వ్యవస్థకు కానీ ఒకటి చెప్ప ఒకటి మీకు వివరింపదలుకున్నా, అదే ఆ స్వామి వారి గురించి చెప్పే అంత అర్హత నాకు లేదు. ఈ సృష్టి అనంత సృష్టి ఆ స్వామివారి ఒక శ్వాస నిశ్వాసంలో ఈ సృష్టి ఇప్పుడు ఎన్ని కోరుకుల అంతా ఆయన ఒక శ్వాసకు సమానం. ఈ మా ఒక అలాంటి మహాప్రభువు మానవ అవతారం ఎత్తి అన్ని ఆదర్శాలు ధర్మాలు తెలిపిపోయిన మహామూర్తి శ్రీరామచంద్రమూర్తి. ఒకటి ఈ చూడండి, ఆ రాముల వారు ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు పట్టాభిషేకం కొద్దిగా ఈరోజు పట్టాభిషేకం అనంగా అంటే ఈ ఆ ఇంటికి పెద్ద కుమారుడు అగ్రజుడు అయ్యుండి అంతటి మహారాజ్యాన్ని, రామరాజ్యం అంటే అఖండ భారతదేశం కంటే ఎక్కువ అండి. ఈ రాజ్యం ఇప్పుడు ఉన్న ఏషియా, యూరోప్ ఆల్మోస్ట్ ప్రపంచమంతటా వ్యాపించింది ఆ రామచంద్ర రాజ్య రామ ఈ రామరాజ్యం. అంతటి రాజ్యానికి రాజుగా పట్టాభిషేకం అవుతుండగా కన్నతండ్రి వచ్చి అడవులకు పొమ్మంటే ఒక్క మాట కూడా సందేహం అంటే ఇప్పుడు సందేహం లేకుండా వారు వెళ్ళారు. ఇక్కడ ఒకటి ఆలోచించాలి, ఇప్పుడున్న తరుణంలో ఇప్పుడు అంత అంతటి ఇప్పుడు రాజ్యానికి ఉండి ఇప్పుడున్న టైంలో అదే అదే పదవికి పొమ్మంటే అలా పోయే ధైర్యం ధైర్యం ఎవరికైనా ఉంటుందండి? అంత రాజ్యాన్ని దానికోసం కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని నా రాజ్యం నాకు నాకు కాకుండా చేసేలా అని వా సొంత కుటుంబంతో కయ్యాలు పెట్టుకునే పంచాయతీ పెట్టుకునే ఈ రోజులు ఇక్కడ ఆ రామచంద్ర ప్రభు ఇక్కడ చూడండి. అంటే ఇప్పుడు అంతెందుకండి, ఇప్పుడు ఆస్తుల పంచులు ఒక ఒక చిటికెడు అంత ఒక రవ్వంత అటు ఇటు అయినా కానీ అనేక అన్న సొంత అన్నదమ్ములకు అలాంటివి వస్తున్నాయి. చూడండి, రామచంద్రబాబు అంత మహా రాజ్యానికి మహారాజు, ఆయన తలుసుకుంటే ఏదైనా ఆయనకు ఎదురు రాముల రామచంద్రమూర్తికి ఎదురు లేడు. ఆ మహాశివుడే రామచంద్రమూర్తికి ఎదురు కాదు ఆ రాముల వారికి. అలాంటి బలమున్న ధర్మం కన్న కన్న తండ్రి చెప్పిన మాటను విని వారు అలాంటి శిక్షను శిక్ష వాళ్ళు చెప్పిన పనిని వారు చేశారు. అలాగే ఇంకొక మహా అన్నదమ్ముల బంధాన్ని తెలిపేది భరతుల వారు. వారు ఇప్పుడు ఎట్లాగో అగ్రజు అన్నగారు వాళ్ళు వెళ్ళిపోయారు, ఈ రాజ్యం మొత్తం నాదే అని ఆ భరతుల వారు వాళ్ళు అనుకుని అలా చేయలేదు. ఆ సింహాసనం మీద సింహాసనం మీద కూర్చోకుండా పక్కకుండి ఆ రాజ్యాన్ని అంటే ఎలాగో నా అన్న వెళ్ళిపోయాడు, ఈ రాజ్యం నాదే నేనే అని అలా అంటే అదే ఇప్పుడున్న రోజులల్లో అన్న వెళ్ళిపోతుంది, ఏ నా రాజ్యం అని మొత్తం తెలుసా ఎంజాయ్ చేసేటోళ్ళు ఎంతమంది లేరని. కానీ ఆ స్వామి భరతుల వారు ఆ అన్నగారికి గౌరవిస్తూ గౌరవించి అంత వాళ్ళకు నా అన్ననే ఇది రాజు అని వారు సింహాసనం మీద కూర్చోకుండా రాముల వారి పాదరక్షలతో ఈ ఈ లోకాన్ని పరిపాలించారు. ఒక్కసారి ఆలోచించండి, ఇప్పుడున్న అన్నదమ్ములు అలా ఉండరండి. ఇంకోటి మళ్ళీ ఒకటి తన సొంత జీవితం కూడా లక్ష్మణ్ మహా మహామూర్తి లక్ష్మణుల వారు తన సొంత లైఫ్ అంటే ఎంత ఉన్న ఎంత బ్రదర్ అయినా సొంత లైఫ్ను తన సొంత లైఫ్ను నా అన్నతోనే అని అంటే ఈ ఆరు రోజులల్లా అన్నతోని ఎంతమంది ఉంటారండి. ఒక ఒక సపోజ్ ఒక బిజినెస్ పెట్టి అన్నతో తోడుగా అవడానికి ఎవరుంటారండి, ఆయనకు ఆయనతో నుండి నాకేమొస్తుంది నేను అని అలా అలాంటి రోజులల్లా స్వామివారు ఎమ్మటి ఈ అంట అన్నదమ్ములు అంటే చూడండి, ఒక్క అన్నదమ్ముల గురించి ఎంత చక్కదనంగా వారు వివరించారు. కానీ ఇప్పుడున్న తరుణంలో ఇద్దరు అన్నదమ్ములున్న వాళ్ళకి ఎలాంటి గొడవలు అవుతున్నాయో అసలు అసలు మాటలు ఉంటలేవు. చిన్నప్పుడు అదే అన్నదమ్ములు చిన్నప్పుడు ఎంత ఫ్రెండ్లీగా ఎంత ఉంటారో పెద్ద అయ్యేసరికి అసలు ఈ బద్ధశత్రువు బద్ధశత్రువు కూడా పనికిరారు ఆ తరుణంలో తయారవుతారు. రామచంద్రమూర్తి ఆ అన్నదమ్ములు ఎట్లా ఉన్నారండి, ఆ తన సొంత లైఫ్ కాదని అన్నతో పోవడం, అన్నకు రక్షణగా ఉండడం. ఒక్కసారి ఈ ఒక్క మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాలండి. స్వామివారు ఎన్ని మనకు ఎన్ని తెలిపిపోయారో, ఎన్ని చెప్పిపోయారో, అయినా కానీ మనం అదే తరుణంలో ఉంటున్నాము. ఇవన్నీ కాదు, ఆస్తులు ఆస్తులు కాదు, అన్నదమ్ముల మధ్య ఫ్రెండ్షిప్ మంచిగా ఉండాలి, ఐకమత్యం ఉండాలి అనేది స్వామివారు మానవ అవతారం ఎత్తి మనకు తెలిపిపోయారు. కానీ ఈరోజు అన్నదమ్ములు ఎంతమంది కలిసి ఉంటారండి?
అసలు అన్నదమ్ములు అనేట చిన్న చిన్నతనంలో మంచిగా అన్న అంటే తమ్ముడు అటు ఉండేది. ఎప్పుడైతే వీళ్ళకు మ్యారేజ్ అవుతున్నాయో వీళ్ళకు వాళ్ళకి నా విధి అంటే నాకు ఆస్తులు ఆస్తులు అంటే ఆస్తి అని చూస్తున్నా కానీ నా అన్న నా అన్న నా తమ్ముడు అనేది ఈ రోజులో చాలా కారణమవుతుంది. ఓ బాగా శత్రువుల శత్రు అంటే మనకు దేశ ఉంటే ఆ శత్రువుల కంటే ఈ శత్రుత్వమే ఎక్కువ ఉంటుందండి. కనీసం అలా కొంతమంది అయితే వాళ్ళ మాట కూడా ఉంటలేదు. ఇట్లాంటి అయింది. ఒకసారి శ్రీరామచంద్రమూర్తి చూడండి, ఆ అన్నదమ్ములు ఆ రామ శ్రీరామ భరత లక్ష్మణ శత్రుఘ్న వారు ఎంత ఐకమత్యంగా ఉన్నారు, ఎంత ఉన్నారు. అసలు అన్నదమ్ములు అంటే ఇంకా ఇంకా కోట్ల యుగాలైన ఆ వాళ్ళే ఆదర్శంగా ఉంటారు. కాబట్టి అంత రాజ్యానికి రాజ రాజ యోగున్న తండ్రి మాటని కాదనక అడవిలో పాలయ్యారు రామచంద్రమూర్తి. అదే అన్న వెళ్ళిపోయాడుగా నాదే రాజ్యం అని అనుకోకుండా సింహాసన అంతటి మహారాజు మహా రాజధాని సింహాసనం కూర్చోకుండా తను ఒక రాజ్యంలో వ్యక్తిగా పరిపాలించారు భరతుడు. అలాగే సొంత లైఫ్ కాకుండా సొంత లైఫ్ కూడా సాక్రిఫైస్ చేశారు. ఇక ఇంకా ఇంకొక పెద్ద స్వామి మహామూర్తి స్వామి గారి గురించి ఇంకో వీడియో తెలుసుకుందాం. ఆ స్వామి గారి గురించి, ఆ ఆంజనేయ స్వామి గురించి, ప్రసన్నాంజనేయ స్వామి గురించి తెలుసుకో తెలుసుకుంటే మనసు మనసు పోతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కొందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామచంద్ర ప్రభు మనకు అన్ని అన్ని సూచనలు అన్ని చెప్పిపోయారు. వాటిని పాటిస్తే చాలు. మనం రామచంద్ర వారు చెప్పిన మనం పాటిస్తే మనం సుఖశాంతులతో ఉంటాం, ఐక్యమత్యంతో కలిసిమెలిసి ఉంటాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.